నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే కొబ్బరికాయ పల్లీల చట్నీ చేస్తున్నానండి టిఫిన్లోకి. ముందు కడాయి పెట్టుకున్నానండి. నేను కప్పు కొలతలతో చెప్తున్నానండి ఈరోజు. ముందు ఆయిల్ వేసుకుందాం. చాలా తొందరగా అయిపోద్దండి, చాలా టేస్టీగా ఉంటుందండి. నేను ఒక చిన్న కొబ్బరికాయ తీసుకున్నానండి, ముక్కలు చేసి పెట్టుకున్నాను. అరకప్పు పల్లీలండి వేసుకుందాం నూనెలోకి. వేపుకోవాలండి కొద్దిగా. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవి కొద్దిగా ఏగాలండి. కొద్దిగా ఏగాయండి పల్లీలు. పచ్చిమిర్చి అండి, ఒక 17 పచ్చిమిరపకాయలండి కోసుకొని ఉంచుకున్నానండి. ఇలాగా కొద్ది కారమే తింటామండి మేము, కారం ఉంటేనే బాగుంటుంది చట్నీ కూడా. వేసుకుందాం. ఈ పల్లీలతోటి ఎగిపోతాయండి పచ్చిమిర్చి. ఏగాలండి బాగాని. చూడండి, ఫుల్ పచ్చిమిరపకాయలు బాగా ఏగిపోయాయండి. ఇప్పుడు అరకప్పు పుట్నాలండి, ఏపుడు పప్పు అంటారు కదండి అవి అండి. కొద్ది కలుపుకుందాం ఇవి. కొద్ది కలిపితే సరిపోతాయండి. కొబ్బరి అండి, కప్పు కొలతలు అన్నాను కదండి, కప్పులే చూపిస్తాను మీకు. చూడండి కప్పు అండి, కొబ్బరి ముక్కలు ఒక గుప్పుడు ఉన్నాయండి పైన. ఇవి కూడా కలుపుకోవాలండి బాగానే. స్టవ్ కట్టేసి కలుపుకుంటే సరిపోద్దండి, ఏగ అవసరం లేదు. ఏగితే టేస్ట్ ఉండదండి కొబ్బరి. నేను చింతపండు వేయనండి చట్నీలో, చింతపండు వేస్తే టేస్ట్ ఉండదు. ఇలా ఒకసారి చేసుకుని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నానండి, 8 రెబ్బలండి. మిక్సీ వేసుకున్నప్పుడు మనం ఉప్పు వేసుకుందామండి, బాగా చల్లారనిద్దాం. చల్లారిపోయాయండి, మిక్సీ జార్లోకి వేసుకుందాం.
జార్లోకి వేసుకున్నానండి. ఉప్పు వేసుకుందాం ఇందులో రుచికి తగినంత అండి. మిక్సీకి పట్టుకున్న తర్వాత చూద్దామండి తాలింపు పెట్టినప్పుడు. చూడండి, చట్నీ మెత్తగా అయిపోయిందండి. మెత్తగా ఇలా నూరుకోవాలండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం చట్నీ. తాలింపు మూడు కుక్కుడు పెట్టానండి. ఆయిల్ వేసుకున్నాను, వేడెక్కింది ఆయిల్. పచ్చిశనగపప్పు వేసుకుందామండి. కొద్దిగా వేగాలండి. ఈ చట్నీ ఇడ్లీకైనా అట్టుకైనా ఏదైనా దోశకైనా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎందులో అయినా తినచ్చు. పచ్చిశనగపప్పు కొద్దిగా వేగాయండి. పొట్టు మినపప్పు వేసుకుంటున్నానండి. ఇది కూడా కొద్దిగా వేగాలండి. పప్పు వేగాయండి. ఇవి బాగా వేగితే కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి తాలింపులో. ఆవాలు వేసుకుందామండి కొద్దిగా. ఎండుమిర్చి అండి 3 వేసుకున్నాను, తుంచి వేసుకున్నాను. కరివేపాకు అండి 4 రెమ్మలు వేసుకుంటున్నానండి నేను. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే వాసన బాగుంటుందండి, దాని నేను ఎక్కువే వాడతానండి కరివేపాకు. ఇప్పుడు పచ్చడి వేసేసుకుందామండి తాలింపులోకి. ఇంతేనండి, తాలింపు వేసేసుకున్నాను. ఎంతో టేస్టీ అయిన కొబ్బరి పల్లి చట్నీ రెడీ అండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.